ప్రశ్న: దేవుడు ప్రేమగలవాడైతే నరకాన్ని ఎందుకు తయారు చేశాడు? శిక్షను ఎందుకు పెట్టాడు? అగ్ని ఆరదు, పురుగు చావదని పెట్టి యుగయుగాల నరకయాతన ఎందుకొరకు దేవుడు డిసైడ్ చేశాడు? తండ్రిగా నేను ఎప్పుడు కూడా నా పిల్లలు బాధపడాలని కోరుకోను. అట్లాంటిది పరలోకపు తండ్రి అంటారు కదా, మీరు బోధించే యేసు ప్రభు ప్రేమగలవాడు అంటారు కదా, నరకాన్ని ఎందుకు సృష్టించాడు? అసలు నరకం ఎందుకుంది? మొదటి ప్రశ్నకు జవాబు చూద్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం, Matthew's Gospel chapter 25 verse 41, 41 వచనాన్ని అందరము కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందామండి ప్రార్థన పూర్వకంగా. ఈ ప్రశ్నకు నేరుగా జవాబుంది. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా నన్ను విడిచి, బాగా అర్థం చేసుకోండి, అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నరకాన్ని దేవుడు ఎందుకు సృజించాడు? నరకాన్ని దేవుడు ఎందుకు తయారు చేశాడు? అగ్ని గంధకములు నిత్యాగ్ని దేవుడు ఎందుకొరకు, ఎవరి కొరకు ఉద్దేశించాడు అంటే స్పష్టంగా సాక్షాత్తు యేసుప్రభు వారి యొక్క మాటల్లో మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనంలో చూస్తే, అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. అపవాదికి వాని దూతల కొరకు. వాస్తవికంగా చూసినట్లయితే దేవుడు నరకాన్ని మనుషుల కొరకు తయారు చేయలేదు. God has not prepared hell for you and I. చాలా మంది ఈరోజు కన్ఫ్యూజ్ అయిపోయి ప్రేమగల దేవుడు నరకాన్ని ఎందుకు తయారు చేశాడు? ప్రేమిత్రమా, ప్రేమగల దేవుడు నరకాన్ని నీ కొరకో నా కొరకో మనుషుల కొరకు తయారు చేయలేదు. వాస్తవంగా చెప్పాలంటే మనుషులు దేవుడు తయారు చేసుకున్నప్పుడు తన మహిమ నిమిత్తము తయారు చేసుకున్నాడు, తన స్వరూపంలో తయారు చేసుకున్నాడు, తన బిడ్డలుగా తయారు చేసుకున్నాడు, సహవాసం కలిగి ఉండాలని తయారు చేసుకున్నాడు. ఇట్లాంటి తన బిడ్డల్ని నరకంలో పంపించడానికి కొరకు నరకాన్ని తయారు చేయలేదు. మరి నరకం ఎందుకు కొరకుంది? 41లో అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్ని. ఈ నరకాన్ని దేవుడు అపవాది కొరకు, అంటే for Satan, for devil and his angels, అపవాదికిని వాని దూతల కొరకు సిద్ధపరిచాడు, మనుషుల కొరకు కాదండి. మరి మనుషులు ఎందుకు వెళ్తున్నారు? ఇప్పుడు ఇంకొక ప్రాముఖ్యమైన సత్యాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు మనిషిని తయారు చేసినప్పుడు దూతలాగా తయారు చేయలేదు. When God made man, he did not create man as an angel.
బహుశా మీరు అనొచ్చు, దూతలకు మనిషికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, దూతలకు మనుషులకున్న తేడాలో ప్రప్రథమైన తేడా, దేవుడు మనిషిని తన స్వరూపమందు తయారు చేశాడు. అంటే తన స్వరూపంలో దేవునికి ఏముంది? ఇచ్ఛాశక్తి ఉంది, will power ఉంది, the decision to make a choice, తీర్మానం చేసుకునే శక్తి దేవునికి మాత్రమే ఉంది. దూతలకు లేదండి. దూతల ప్రోగ్రామ్ ఎలా చెప్తే అలా చేయాలి. రొటీన్, పరిశుద్ధుడు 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 అంతే. ఆ ప్రోగ్రామ్ ప్రకారం వెళ్ళిపోతారు దూతలు. అదే మనిషిని దేవుడు ఎందుకు తయారు చేశాడంటే, మనిషిని తన స్వరూపంలో తయారు చేశాడు. తన స్వరూపంలో ఏముందండి? దేవునికున్న స్వరూపంలో ప్రప్రథమైనది ఏంటంటే చాయిస్, తీర్మానం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. To exercise choice is the biggest freedom God has granted unto man. మనిషికి దేవుడు దయచేసిన అతి గొప్ప శక్తి ఏదన్నా ఉంది అంటే తను తీర్మానం చేసుకునే శక్తిని దేవుడిచ్చాడు. ఇంకో ప్రశ్న, అలాంటప్పుడు దేవుడు ఈ మంచి చెడ్డల ఫలవృక్షాన్ని ఎందుకు పెట్టాడు? పెట్టకపోయింటే బాగుండు కదా. మీరు ఆలోచించండి. చాయిస్ ఒకవేళ మీకు ఇస్తే, బ్రేక్ఫాస్ట్ ఉంది ఈరోజు ఉదయకాలం, మీరు ఏది పడితే అది తినొచ్చు అని చెప్పి ఇడ్లీ ఒకటే పెడితే దాన్ని చాయిస్ అంటారండి? మీరు ఒప్పుకుంటారా దాన్ని? మీరు ఒక మాట అంటారు, ఏంటి బ్రదర్ బఫే అని చెప్పారు, పెట్టింది మాత్రం ఒక ఇడ్లీ పెట్టారు, పక్కన ఇంకొక పచ్చడి పెట్టారు, ఇదే తినమంటే ఇంక పెట్టి చాయిస్ మీరు ఏది కావాలంటే తినండి అంటే మీరు ఏమంటారు? నవ్వుతారు. ఎందుకు నవ్వుతారు తెలుసా? ఏదన్నా చాయిస్ చేసుకోవాలి అంటే అక్కడ ఆప్షన్స్ ఉండాలి. If you have to exercise choice, you need to have options. If you have to make a choice, you need to have multiple opportunities. కాబట్టి దేవుడు ఒకవేళ నీకు అవకాశం ఇవ్వాలని, చాయిస్ ఇవ్వాలని ఆశపడితే అక్కడ చాలా ఆప్షన్స్ ఉండాలి. రెండోది, when God made you and I, God is a God of discipline. దేవుడు క్రమానికి అధినేత. క్రమాన్ని తీసేస్తే ప్రపంచం ఉండదండి. ఉదాహరణ చూస్తాం, మనం తిరుగుతున్న విశ్వాంతరాలం ఒకవేళ మన ఎర్త్ కానీ భూమి కానీ భూప్రపంచం కానీ కొన్ని డిగ్రీస్ కానీ వైలేట్ అయితే క్లాష్ అయిపోయి పెద్ద పెద్ద మహా మహా ఇంకో మాటలో చెప్పాలంటే యాక్సిడెంట్స్ అయిపోయినప్పుడు మనుషులు ఎవరు బ్రతకరు. When there are plurality of people, ఒకరికంటే ఎక్కువ మనుషులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ డిసిప్లిన్ అనేది ఉంటుంది. డిసిప్లిన్ ఉండాలి అంటే లా ఉండాలి. రూల్స్ లేని డిసిప్లిన్ రాదు. ఉదాహరణ తీసుకుందాం, అవుటర్ రింగ్ రోడ్ కట్టారు, మనకే తెలుసు అవుటర్ రింగ్ రోడ్ కట్టారు. అవుటర్ రింగ్ రోడ్ కట్టినప్పుడు స్టార్టింగ్లో ఏమన్నారండి? ఇది టైం అంతా సేవ్ చేసుకోవడానికి కొరకు స్పీడ్గా వెళ్ళొచ్చు అని చెప్పారు. చెప్పినప్పుడు ఏం చేశారు? ఇష్టం వచ్చినట్టు, మనకే కదా ఇచ్చింది స్వాతంత్రం, ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయేసరికి చాలామంది ప్రాణాలు పోయినాయి. పోయినప్పుడు ఏం చేసింది ప్రభుత్వం?
లా, చట్టం తీసుకొచ్చింది. ఏంటా చట్టం? 100 దాటితే 1400 ఫైన్ అని చెప్పి అప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చారు. అంటే మీరు ఇంకో ప్రశ్న రావచ్చు, మరి ప్రభుత్వం వారు అవుటర్ రింగ్ రోడ్ కట్టిన దేని కొరకు? స్వాతంత్రం ఇచ్చిన దాని కొరకు కాదా? టైం సేవ్ కావడం కొరకు కాదా? అంటే టైం సేవ్ కావాలా, ప్రాణాలు పోవాలా అని రెండింటి మధ్యలో తీర్మానిస్తే దేనికి మనం ఓటేస్తాం? ప్రాణాలు కాపాడబడాలంటాం. చివరికి అవుటర్ రింగ్ రోడ్ ఉంది, కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా దేవుడు స్వాతంత్రం ఇచ్చినప్పుడు absolute freedom without law is meaningless. Therefore God has also given a law. ఏంటది? ఈ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు. కానీ పుట్టినోడు ప్రతి ఒక్కడు సస్తాడని చెప్పలేదు. మరి ఇక్కడ ఏం జరిగింది? మనిషికి స్వాతంత్రం ఇచ్చి, మనిషికి ఇచ్చే శక్తి ఇచ్చి, మనిషికి ఫ్రీడమ్ ఇస్తే ఆ ఫ్రీడమ్ని ఎప్పుడైతే మానవుడు దుర్వినియోగం చేసుకున్నాడో, ఆ దుర్వినియోగం చేసుకున్న కారణాన్ని బట్టి మనిషి తన స్వంతంగా he chose to go to hell fire. మనిషి నరకానికి వెళ్ళడం అనేది తను తాను స్వచ్ఛందంగా చేసుకున్న తీర్మానం, కానీ దేవుడు ఫోర్స్ చేసి పంపించడు. అందుకొరకే ఈరోజు ఆలోచిస్తే ఒక్క మాట చెప్పి ముగించేస్తాను ఈ మొదటి ప్రశ్నను. యేసు ప్రభు వారు ఒకవేళ అనుకుంటే, మీరు అంటున్నారు చాలామంది, మరి దేవుడు మనం పాపం చేస్తాడని తెలిసినప్పుడు డైరెక్ట్గా దేవుడు పాపం చేయకుండా చెట్టును పెట్టకపోతే బాగుండు కదా అంటే ఆలోచించండి. ఫ్రీడమ్ అనేది దేవుడు ఎప్పుడు దొంగలించాడు. నువ్వు సొంతంగా తీర్మానం చేసుకునే తీర్మానాన్ని ఎప్పుడు దేవుడు అధిగమించడు, అడ్డురాడు. ఇంకో మాటలో చెప్పాలంటే కల్వరి శిలువలో ఈ నరకానికి ప్రాయశ్చిత్తముగా, పాపానికి ప్రాయశ్చిత్తముగా, నిత్యాగ్ని గుండానికి పరిష్కారముగా యేసు ప్రభువారు కల్వరిలో రక్తమంతటిని కార్చి నిన్ను నన్ను ప్రేమించిన పరలోకపు తండ్రి తన ఏకైక కుమారుణ్ణి నీ కొరకు తాను అప్పగించి రక్తమంతటిని కార్చి కల్వరిలో నీ కొరకు రక్తమంతటిని కార్చిన యేసు ప్రభువారు నీ పాపానికి ప్రాయశ్చిత్తముగా తన కుమారుని యేసు ప్రభువారిని కల్వరిలోకి అప్పగించిన పిమ్మట మార్గమును సిద్ధపరిచి, ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ సమాధి నీ విజయం ఎక్కడ అని నన్ను విశ్వాసం ఉంచిన వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోకి దాటి ఉన్నాడని నిశ్చయముగా చెప్పుచున్న వాగ్దానం ఇచ్చి లాస్ట్కి ఏమన్నా తెలుసా అండి? తలుపు యొద్ద నిల్చుండి తట్టుచున్నాను. I stand at the door and knock. దేవుడు ఎప్పుడు బలవంతం చేయడండి. తలుపు యొద్ద నిల్చుండి ఏమంటున్నాడు? తట్టుతున్నాడు. ఎవడైనా నా స్వరం విని తలుపు తీసినట్లయితే నేను అతడితో అతడు నాతోను సహవాసం చేస్తాడు. కానీ తలుపు పగలు కొడతాను, వస్తాను, తీస్తారా లేదా? నేను దేవుణ్ణి కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేనే పెడతాను, మీ స్వాతంత్రంలో దూరుతాను, మీ యొక్క స్వాతంత్రాన్ని ఇచ్చే శక్తిని, మీ విల్ పవర్ని, మీ ఫ్రీడమ్ని, మీ చాయిస్ని భంగపరుస్తాను అనలేదు. Ultimately man is what he chooses, that's all. ఈరోజు చాయిస్ చేసుకునే శక్తిని దేవునికి ఇచ్చాడు. ఈరోజు నువ్వు చూస్ చేసుకుంటావా? నిత్యాగ్నిగుండం కావాలా అంటే అది నీ ఇష్టం. దేవుడు ఎప్పుడు ఫోర్స్ చేయడు. అది నువ్వు పోతానంటే నిన్ను ఆపడు. కొంతమంది అంటారు పాపం చేస్తున్నావు కాబట్టి మనిషిని దేవుడు ఆపేయొచ్చు కదా అంటే కొన్నిసార్లు ఆపడండి. ఈయన ఎందుకు తెలుసా? ఆపితే మానవునికి ఇచ్చిన యొక్క స్వాతంత్రాన్ని భంగపరిచినట్లు. God gives freedom, you do what you want.
ఈరోజు నరకం ఎందుకుంది అంటే అపవాదికి మన దూతల కొరకు. మరి ఎందుకు పోతున్నారు మనుషులు అంటే సువార్త ఉందని తెలిసి, పరిష్కారం ఉందని తెలిసి, అన్నీ తెలిసిన తర్వాత కూడా వద్దనుకొని పోతే దేవుడు ఆపడు సుమి. God will not stop you. God will never force you. అమ్మ బలవంతం చేస్తుంది, నాన్న బలవంతం చేస్తాడు, మనుషులు బలవంతం చేస్తారు, మతాలు బలవంతం చేస్తాయి. కానీ మార్గమని యేసు ప్రభువారు ఆహ్వానిస్తున్నాడు, ఎప్పుడు బలవంతం చేయడు. He never forces anyone. నువ్వు రావాలనుకుంటే రావచ్చు, వద్దంటే కూడా నేను బలవంతం చేయను. పరిశుద్ధాత్మ దేవుడు పాపం గురించి, తీర్పు, నీతిని గురించి ఒప్పిస్తాడు, కానీ ఎప్పుడు కూడా ఫోర్స్ చేయడు. ఆ పరిశుద్ధాత్మ ఎదిరిస్తే అన్ని పాపములు క్షమిస్తాడు, కానీ పరిశుద్ధాత్మ ఎదిరిస్తే క్షమించడు. ఎందుకంటే నువ్వే నిత్యాగ్నిగుండానికి తీర్మానం చేసుకొని అడుగులేస్తూ వెళ్ళావు, నిన్ను ఎవరు ఆపగలరు? ప్రేమిత్రమా, ఈరోజు దేవుని మీద కోపం ఉందా? అర్థం కాకుండా మాట్లాడావా? నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నువ్వు పాపం చేస్తావని తెలుసు. ఆ పాపానికి విరుగుడుగా తన కుమారుడిని యేసు ప్రభువారిని జగత్తు పునాది వేయడానికి వధింపబడిన దేవుని గొర్రె పిల్లగా ఆ కుమారుని అప్పగించింది కూడా నీకు తెలుసు. కాలం సంపూర్ణమైనప్పుడు శరీరధారియే ప్రణాళికలో నిత్యత్వంలో ఏదైతే దేవుడు నెరవేర్చాలని ఆశపడ్డాడో దాన్ని భౌతికంగా కూడా కుమారుని పంపించి కలర్సులు అప్పగించి కార్యం సంపూర్తి చేశాడు. ఈరోజు నువ్వు నీ ముందు రెండు మార్గాలు సిద్ధపరిచి పెట్టాడు. యేసు యందు విశ్వాసం ఉంచి పాపంలో నుండి మరణంలో నుండి జీవంలోకి దాటించబడాలని నీకు ఆశ ఉంటే ఈరోజు ఆ స్వాతంత్రాన్ని నీ చేతిలో పెడుతున్నాడు. లేదు, సిద్ధపరచబడిన ఈ రక్షణ నాకొద్దు, నా కాళ్ళ దాకా వచ్చిన ఈ రక్షణను నేను తంతాను, నాకు అవసరం లేదు, వెళ్ళిపోతానంటే దేవుడు బలవంతం చేయడు, దాన్ని కూడా నీ చేతికి అప్పగించాడు. ఈ మొదటి ప్రశ్న ముగించక మునుపు నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. ప్రియమిత్రమా, ప్రియ తమ్ముడు, చెల్లి, ఈ వాక్యాన్ని మొదటిగా వింటున్నావు. అసలు దేవుని మీద కోపంతో ఉండి నా గమ్యస్థానాన్ని మార్చుకోవాలని ఎక్కడో నీ మనసులో ఎక్కడైనా ఆశ ఉంటే ఈరోజు నేను ఆహ్వానిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుంటావా? నీ గమ్యస్థానం దేవుడు మారుస్తాడు. ఎవరిని బలవంతం చేసేదిలే. చాలామంది అంటారు బలవంత మత మార్పిడులని, పాపం తెలియక అంటారండి. బైబిల్ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా, యేసు ప్రభుని తెలిసిన వాళ్ళు ఎవరు కూడా, యేసు ప్రభు ఎవరిని బలవంతం చేయడు. బలవంతం చేస్తే అది మార్గమే కాదండి, అది మతం అవుతుంది. మతాన్ని ప్రకటించడానికి మేము ఇక్కడ లేము. We don't want to preach religion. మతాలన్నీ ఇవి చేయాలి, అవి చేయాలి, అవి చేయాలన్నమాట. కానీ మార్గం ఆల్రెడీ అయిపోయింది, చేసేసాడు. అన్ని మతాలకు యేసు ప్రభుకున్న తేడా ఏంటంటే, అన్ని మతాలు do this, don't do that, do this, don't do that అంటే do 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 do. కానీ యేసు ప్రభు డన్ అంటాడు. DONE, 4 పదాలు DONE. మిగతా పదాలు డూ, ఇది చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అంటాడు. దేవుడు అంటాడు, నువ్వేం చేయలేవని నాకు తెలుసు కాబట్టి it is done.
నా విశ్వాసం ఉంచు, తీర్పులను రాకుండా మరణంలో నుండి జీవంలోకి దాటిస్తాను. That's it. ఈరోజు ఒకవేళ నీ గమ్యస్థానం మార్చుకోవాలి ఆశ ఉంటే ఒకటే జవాబు, అయ్యా నా కొరకు నువ్వు ఆల్రెడీ కార్యం సిద్ధపరిచావు, నన్ను బలవంతం చేయట్లేదు, ఆహ్వానం ఇచ్చావు. ఈరోజు నా హృదయంలో ఆహ్వానించాలని ఆశపడుతున్నా, నా జీవిత గమ్యస్థానం మార్చావా? ఈ చిన్న ప్రార్థన చేస్తే నీ జీవితం మార్చబడుతుంది. ప్రియమిత్రమా, ఈ స్టెప్ కాకుండా మిగతా ఏ క్వశ్చన్కి జవాబు తెలుసుకున్న వేస్టే. ఇప్పుడు చెప్తాను తర్వాత దైవ చిత్తం తెలుసుకోవడం ఎట్లా, how to find low still small voice of God, ఇవన్నీ చెప్తాం థియరీ, తర్వాత ప్రాక్టికల్ చెప్తాం. కానీ బేసిక్ ఎల్కేజీ లేకుండా, ఆల్ఫాబెట్స్ లేకుండా నువ్వు ఎంత చదవాలని ఆశపడ్డా కానీ ఏం రాదు. దేవునితో సంబంధ బాంధవ్యం లేకుండా, రిలేషన్షిప్ లేకుండా నువ్వు ఎన్ని ప్రయత్నించినా వ్యర్థమే. ఈరోజు ఆ రిలేషన్షిప్ కొరకే మొదటి ఆహ్వానం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.